Guys, welcome back to our YouTube channel Ravi riding vlogs.
వచ్చేసా.
So ఇదిగోండి, ఇదే అనమాట మా గంగిరెడ్డిపాలెంలో యార్డ్ అయితే. ఇదిగోండి మొత్తం అది కాడ లోడింగ్. ఇంకో ఈడ బయట కూడా బస్తాలు చాలా ఉంటాయి, 2-3 డీసీఎంలు వెళ్తాయి. పొద్దున్నే వస్తాయి బండ్లు. సో ఇందాకైతే గుడి దగ్గరికి వెళ్ళాం అనమాట. నిన్న అమావాస్యగా నిన్న ఎటు లోడ్ వెళ్ళలేదన్నమాట. ఇవాళ గుడి దగ్గరికి వెళ్ళేసి నిమ్మకాయలు దక్కిచ్చేసేసి ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఇంకా అలా వచ్చేసాం లోడింగ్కి. ఇంకా ఎక్కడికైతే అనేది అయితే ఏమీ తెలియదు, టైం పట్టిద్ది. ఎంతసేపు అయినా ఇంకొక అరగంటలో తెలిసిద్ది ఏ ఊరు లోడ్ ఎక్కడికి అనేది. చూద్దాం మరి, అప్పుడు దాకా వెయిట్ చేస్తే.
మనం సేమ్ నిన్న మనం లాస్ట్ వీడియోలో పెట్టా కదా, ఎక్కడి నుంచి అయితే వేసుకెళ్ళాము అక్కడి నుంచే మిర్చి మనకు వచ్చేసి ఎక్కడికంటే తణుకు సిద్ధాంతం రావులపాలెం అనమాట. ఇదిగోండి, ప్రస్తుతానికైతే మనం భీమడోలు దాటేసాం. అదే ఏలూరు దాటినాక ముందుకు వచ్చినాక తాడేపల్లిగూడెం వెళ్ళే రోడ్డు వచ్చింది అనమాట. ఆ రోడ్డు దగ్గర భీమడోలు దాటేసి కొంచెం అలా ఒక 10 కిలోమీటర్లు ముందుకు వచ్చి టోల్ గేట్ ఉంటుంది. ఆ టోల్ గేట్ దాటామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి ఒక 30 ఉంటుంది అంతే, ఖచ్చితంగా అటు ఇటుగా ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది. సో బాగా రాత్రి అయితే మనకి అక్కడ అన్లోడ్ చేసాం కదా, అన్లోడ్ చేసి మనం ఇంటికి వెయిట్ చేసి లోడ్ వేసుకొచ్చాం అనమాట. వీడియో తీయలేదు, వెళ్ళిందే కదా, మళ్ళీ నరసరావుపేటకి వెళ్దాం అసలు ఏం తీయలేదు. ఇక్కడైతే రాత్రి మనం అన్లోడ్ చేసే నిన్నగా మొన్న మనం అన్లోడ్ చేసింది. అన్లోడ్ చేసేటప్పుడు బండిలోనే పడుకున్నాం. బాగా చలి విపరీతం చేసింది అనమాట. అందుకే గొంతు కూడా సరిగ్గా లేదు, అందుకే వీడియో కూడా సరిగ్గా తీయలేదు అనమాట. సో ఇంకా సర్లే అని ఎలానో అలా కానిచ్చేద్దాంలే అని ముందుకు వచ్చాను. సో ఇది పరిస్థితి అయితే ప్రస్తుతానికి. మనం ఇప్పటికి తణుకు ఇటు వెళ్ళాం కానీ సిద్ధాంతం అయితే ఎప్పుడు వెళ్ళలేదన్నమాట. మామూలుగా తెలిసిన అన్న వాళ్ళు ఎప్పుడు వెళ్ళారు కానీ మనం సిద్ధాంతం అయితే ఎప్పుడు వెళ్ళాల. సో సిద్ధాంతం అయితే ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు వెళ్ళటం అన్లోడింగ్ పాయింట్కి. అక్కడ మార్కెట్ ఎక్కడ కూడా మనకు కూడా తెలియదు, కనీసం మన దగ్గర పార్టీ నెంబర్ కూడా లేదనమాట. ఎలా వెళ్ళాలి ఏందనేది ఇంకా అంతా గూగుల్ మ్యాప్ జై గూగుల్ తల్లి అనుకుంటా వెళ్ళిపోవడమే. సిద్ధాంతం అంటే రోడ్డు ఐడియా ఉంది మనకి, కానీ మార్కెట్ ఎక్కడ అయిందనేది మనకు తెలియదు అనమాట. అక్కడికి వెళ్ళినాక చూద్దాం ఎక్కడ ఏందనేది అర్థమైతే అక్కడికి వెళ్తే అర్థమైతే తెలుసుకోవచ్చు, ఎలా తెలుసుకోవాలనుకున్నానో ఏందనేది చూస్తాను. సో డైరెక్ట్ వెళ్ళేసి మనకి ఈ రోడ్లు ఏమి ఉండదు, ఎందుకంటే ఈ రోడ్లు ప్రతిసారి ఎప్పుడు వచ్చిన రోడ్లే అనమాట. మనం పెద్దగా చూడటానికి ఉండదు, అందుకని వీడియో అయితే ఏం తీయట్లేదు. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ తణుకు వెళ్దాం. తణుకు వెళ్ళి తణుకు అన్లోడింగ్ పాయింట్లో కలుసుకుందాం. Okay, bye. Tanuku ఇది దాన్ని ఏమంటారు, మార్కెట్, వ్యవసాయ మార్కెట్లో కలుసుకుందాం. Okay.
A few moments later.
Guys, ఇక్కడైతే మాత్రం మంచు అయితే ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. మరి ఏం కానరాట్లా. ఇదిగోండి, ఇలా పెట్టాం అనమాట బండి. ఇప్పుడే 20 బస్తాలు దించుకున్నారు. ఇక్కడ కొంచెం ఇంకా ఏం కానరాట్లా. ఈ రెండు ఆటోలు తీస్తే పెడదాం అన్నారు. అయిపోవచ్చింది. ఆ రెండు ఆటోలకు వేస్తున్నారు. పిఎస్ఏగా మంది కూడా అదే. కానీ గాయస్, ఏమి కానరావట్లా. కెమెరాలో అంత బాగానే కానొస్తున్నట్టుగా కనపడుతుంది కానీ అమ్మయ్య, ఇప్పుడే తగ్గింది ఇక్కడ. ఇప్పుడు దానికైతే మరీ దారుణంగా ఉంది. అందులో దానికి తోడు ఏంటంటే మంచును పొగ రెండు కలిసి కమ్మేసినాయి అనమాట ఎక్కువ. అది అక్కడ వచ్చింది ఎక్కువ. ఇది కరెక్ట్ ఈ స్పాట్లో పోయేటప్పుడు అయితే అసలు ఏం కానరాల. అదిగోండి, కనపడుతుందా? అదిగోండి, తగులుకుంది. ఇంక ఇక్కడ నుంచి ఏం కానరాట్లా. చిన్నంగా పొయ్యి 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 పోవాలి ఇంకా. ఏంటిది?
మొత్తానికైతే అన్లోడింగ్ కూడా అయిపోయింది అనమాట. ఇంకా 10 బస్తాలు, 12 బస్తాలు ఉన్నాయన్నమాట మనకి. రాజమండ్రి వచ్చేసి, రాజమండ్రి మొన్న వెళ్ళాం కదా, ఇంకా సేమ్ పాయింట్కే మనకి ఇచ్చింది అయితే ఎక్కడెక్కడంటే తణుకు, సిద్ధాంతం, రావులపాలెం, రాజమండ్రి, నాలుగు పాయింట్లకి మొత్తం ఒక 300, ఇప్పుడు 309 వచ్చింది. మనం ఆయిల్ కొట్టించుకునే దానికి, ఆయిల్ కొట్టించుకునే దానికి అంటే ఇంకా ఒక 26 ఉంది. 310, ఒక 25, 335, ఒక 350 కిలోమీటర్స్. ఎంత కిరాయి తీసుకోవచ్చో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి గైస్. ఓకే మరి, bye bye.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all.